ఆగస్టు రెండున కొడంగల్ నియోజకవర్గ కేంద్రంగా మురారి ఫంక్షన్ హాల్లో జరుగు వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళల, వివిధ పెన్షన్ అర్హతలు అర్హులైనటువంటి వాళ్ళు, మూడున్నర సంవత్సరాలుగా పెన్షన్ రాకుండా వేచి చూస్తున్న వారు, అదేవిధంగా వికలాంగులు, ఆసరా పెన్షన్దారులకు రెండు వేల నుంచి నాలుగు వేలు, వికలాంగులకు నాలుగు వేల నుంచి ఆరు వేలు పెంచాలని, అదేవిధంగా కంప్లీట్గా బెడ్ రిడన్ పేషెంట్స్ ఎవరైతే ఉన్నారో, అంటే పూర్తి అంగవైకల్యం ఉన్నటువంటి వారికి పదిహేను వేలు ఇవ్వాల్సిందిగా mandakrishna madiga గారు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పైన ఒక డిమాండ్ పెట్టడం జరిగింది. ఆసరా పెన్షన్దారులను ఆదుకో ఆదుకోవడం అనేది ప్రభుత్వం బాధ్యతగా తీసుకోవాలి. కుటుంబం ఆదుకోని పక్షంలో ఈ విధంగా వాళ్ళు ఎలాంటి అక్కరకరాని పరిస్థితుల్లో వాళ్ళు ఉంటే వాళ్ళని ఆదుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వాన్ని కాదని చెప్పేసి డిమాండ్ చేస్తూ, ఖచ్చితంగా రేపు జరగబోయే మహాసభ కోడంగల్లో సీఎం బాధ్యత వహిస్తున్నటువంటి కోడంగల్ నుంచే ఈ ఉద్యమం ఉవ్వెత్తున లేస్తుందని తెలియజేస్తూ, జిల్లాలో ఉన్నవాడే ఆసరా పెన్షన్దారులు మరియు వికలాంగులు అందరూ కూడా భారీగా తరలి రావాల్సిందిగా జిల్లా కమిటీ పక్షాన మేము పిలుపునిస్తున్నాం.
ఆగస్టు రెండున కొడంగల్ నియోజకవర్గ కేంద్రంలోని మురారి ఫంక్షన్ హాల్లో వికలాంగుల, వృద్ధుల, వితంతుల, ఒంటరి మహిళల కండరాల క్షీణత కలిగినటువంటి సమాజంలోని అత్యంత నిస్సహాయులతోటి జిల్లా స్థాయి బహిరంగ సభకు పిలుపునివ్వడం జరిగింది. ఈ యొక్క సమావేశము గౌరవశ్రీ mandakrishna madiga గారి నాయకత్వంలో ఈ సమాజంలోని అత్యంత నిస్సహాయులైనటువంటి వీళ్లకు పెన్షన్ల సాధన కోసం ఈ యొక్క కార్యక్రమం, ఈ యొక్క సభ జరుగుతున్నది. ఆగస్టు పదమూడున లక్షలాది మంది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వికలాంగులు, వృద్ధులు, వితంతులు, వికలాంగులతోటి వీళ్ళ పెన్షన్ల సాధన కోసము ఒక వికలాంగుల మరియు చేయూతదారుల మహాగర్జన అనే ఒక భారీ బహిరంగ సభ జరగబోతుంది. దాని విజయవంతం కోసం ఒక సన్నాహక మహాసభలాగా ఇవాళ రేవంత్ రెడ్డి సొంత నియోజకవర్గమైనటువంటి కొడంగల్లో రేపు ఆగస్టు రెండవ తారీఖున జరగబోతున్నది. ఈ యొక్క సమావేశానికి జిల్లా నలుమూలల నుంచి పెద్ద ఎత్తున కూడా వృద్ధులు, వితంతులు, వికలాంగులు అందరూ కూడా తరలి రావాలని పిలుపునిస్తా ఉన్నాము. ఎందుకంటే రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయి ఇరవై నెలలు కావస్తున్నా కూడా ఎవరికైనా అత్యంత మోసం చేసి తను అధికారం చెలాయిస్తుండంటే అది కేవలం వీళ్లకు మాత్రమే. బడ్జెట్ లేదని చెప్పి ఆర్థికంగా రాష్ట్రం మొత్తము అంధకారంలో ఉందని చెప్తూనే కానీ కేటాయించే శాఖలకు ఆయన కేటాయించుకుంటూ వీళ్లకు మాత్రం మోసం చేయడానికి ఎట్లా మనసు వచ్చింది రేవంత్ రెడ్డి అని చెప్పి మేము పిలుపునిస్తున్నాము. వీళ్ళకు న్యాయం చేయలేని పక్షంలో నువ్వు అధికారం నుంచి తప్పుకో. ఎందుకంటే వీళ్లకు ఆ పెన్షన్ ఇవ్వడం వల్లనే మనము అత్యధికంగా ఏమన్నా కోల్పోతున్నామా? తక్షణమే వీళ్ళకి పెన్షన్ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉన్నది, ఆ పెంపు చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. గౌరవశ్రీ mandakrishna madiga గారి నాయకత్వంలో వీళ్ళ పెన్షన్ పెంపు సాధించేంత వరకు కూడా రాజీ లేని పోరాటం మేము చేస్తామని ఆగస్టు పదమూడున తాడోపేడో తేల్చుకోవడం కోసమే మహాగర్జనకు పిలుపునిచ్చిండు. కనుక ఏదైతే కొడంగల్లో జరగబోయే సమావేశానికి జిల్లా నలుమూలల నుంచి పెద్ద ఎత్తున అందరూ తరలి రావాలని పిలుపునిస్తా ఉన్నాం.
ఆగస్టు రెండవ తారీఖున కొడంగల్ నియోజకవర్గ గడ్డ మీద వికలాంగులు, ఆసరా చేయూత పెన్షన్దారుల యొక్క మహాగర్జనకు పిలుపునివ్వడం జరిగింది. ఈ మహాగర్జనకు ముఖ్య అతిథిగా పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారు విచ్చేస్తున్నారు. ప్రధానంగా రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఎన్నికలకు ముందు నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తున్నటువంటి వికలాంగుల పెన్షన్ను ఆరు వేల రూపాయలు ఇస్తామని, అలాగే ఆసరా పెన్షన్దారులకు రెండు వేల రూపాయలు ఉండమన్నటువంటి పెన్షన్ను నాలుగు వేల రూపాయలు చేస్తానని చెప్పేసి ఎన్నికల హామీలో భాగంగా ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టి ఇప్పటికీ ఇరవై నెలలు కావస్తున్నప్పుడు కూడా ఇప్పటికీ రేవంత్ రెడ్డి గారు ఇచ్చినటువంటి మాటకు కట్టుబడకుండా ఇరవై నెలలు కావస్తున్నప్పటికీ గత నెలలో ఇవ్వాల్సినటువంటి పెన్షన్ను ఈరోజు ఇరవై తొమ్మిదో తారీఖున పెన్షన్లు మంజూరు చేయడం జరిగింది. అంటే వికలాంగ సమాజం పట్ల, ఆసరా పెన్షన్దారుల పట్ల రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేదని చెప్పి ఈ సందర్భంగా అర్థమవుతుంది. ఇందుకు గాను ఏదైతే రేవంత్ రెడ్డి ప్రభుత్వం మాట ఇచ్చి మాట తప్పాడో, ఇందుకు గాను తక్షణమే ఆగస్టు మొదటి వారం లోపు చేయూత, ఆసరా వికలాంగుల యొక్క పెన్షన్ను పెంచాలని డిమాండ్ తోటి కొడంగల్లు మురారి ఫంక్షన్ హాల్లో ఆగస్టు రెండవ తారీఖున మహాగర్జనకు పిలుపునివ్వడం జరిగింది. ఈ కార్యక్రమానికి కొడంగల్ నియోజకవర్గంలో ఉండబడినటువంటి వికలాంగులు మరియు ఆసరా చేయూత పెన్షన్దారులందరూ కూడా వేల సంఖ్యలో తరలివచ్చి కొడంగల్లో జరుగుతున్నటువంటి మహాగర్జనను విజయవంతం చేయాలని చెప్పేసి ఎంఆర్పిఎస్ జాతీయ కమిటీ పక్షాన మరియు వికలాంగుల హక్కుల పోరాట సమితి జాతీయ కమిటీ పక్షాన పిలుపునివ్వడం జరుగుతుంది.